అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఫిబ్రవరి నెలలో అమలయ్యే పథకాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ పథకాలు రాబోతున్నాయి, ఎవరికే పథకాలు డబ్బులు వేస్తారు, లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. ప్లీజ్ మా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, నిన్న టీడీపీ పోలిట్ బ్యూరో జరగడం జరిగింది. టీడీపీ పార్టీ ఆఫీసులో ఎవరైతే టీడీపీ కార్యకర్తలు, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటారో వారితో కూర్చుని చంద్రబాబు నాయుడు గారు డిస్కస్ చేయడం జరిగింది. ఎప్పుడైతే డబ్బులు లేవు అని ప్రకటించారో చాలా వ్యతిరేకత వచ్చింది. వెంటనే ఆ మాటను వెనక్కి తీసుకుంటున్నామని పథకాలు జూన్లో కల్లా విడుదల చేస్తామనేది వారైతే తెలియచేయడం అయితే జరిగింది. అయితే ఈ ఫిబ్రవరి నెలలో అమలయ్యే పథకాలు మొట్టమొదటికి వచ్చేసి అన్నదాత సుఖీభవ. ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్నారో వారికి పెట్టుబడి సాయం అందిస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తున్నారు. ఆ 20,000 రూపాయలు కూడా పిఎం కిసాన్తో కలుపుకొని ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు 1వ తేదీన నిర్మలా సీతారామన్ గారు ఈ పథకాల బడ్జెట్లు ఏవైతే ఉంటాయో ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ప్రకటించడం జరిగింది. పిఎం కిసాన్ కానీ 10,000 అయినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది ఒక విడత. ఒకవేళ పిఎం కిసాన్ అదే 6,000 రూపాయలు అయితే 7,500 లేదా 5,000 5,000 అలాగే ఇవ్వటం జరుగుతుంది. సో పిఎం కిసాన్ ఇచ్చేదాన్ని బట్టి అన్నదాత సుఖీభవ పథకం అనేది ఉండటం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి రైతులు అప్లై చేసుకోవాలి. ఇవన్నీ కూడా డీటెయిల్స్ మీకు ఆల్రెడీ పూర్వం వీడియోస్లో అయితే నేను చేశాను. సో రైతు భరోసా ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ ఆ పథకం అయితే రాబోతుంది. ఇంకా రెండవది వచ్చేసి మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి 1,500 ఆ పథకాన్ని అయితే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనమాట. సో దానికి అర్హతలు అన్నీ కూడా మనకు తెలుసు. ఎవరైతే పెళ్ళయ్యి 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉంటారో వారికి అయితే ఈ పథకం డబ్బులు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 1,500. చదువుకునే పిల్లలకి ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటారో మహిళలు వారికి 18,000 ఇద్దాం అనుకున్నారు ఒకేసారి, ఇలా నెల నెల ఇస్తే ఏ రకంగా ఉపయోగపడుతుందని ఆ 18,000 పథకాన్ని ఇలా విడగొట్టడం అయితే జరిగిందనమాట. సో మహిళలకు ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో ఇది ఇవ్వటం అయితే జరుగుతుంది. అలాగే రేషన్ మనకి యథావిధిగా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో రేషన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి యథావిధిగా ఇవ్వటం జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే ఎవరైతే పేదలు ఇల్లు కట్టుకోలేని వారు ఉన్నారో, అలాగే ఎవరికైతే జగనన్న గారి స్థలంలో, జగనన్న గారి కాలంలో ఇళ్ల స్థలాలు రాలేదో వారికి ఇళ్ల స్థలాలు అయితే ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అయితే ప్రభుత్వం అయితే కేటాయించబోతుంది. అలాగే ఇళ్ల నిర్మాణానికి PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో కొలాబరేట్ అయ్యి ఈ యొక్క 5 లక్షల వరకు అయితే ఆర్థిక సహాయాన్ని అయితే అందించబోతుంది అనమాట. సో ఈ ఫిబ్రవరి 1వ తేదీ నుంచే ఈ యొక్క అందరికీ ఇల్లు అనే పథకం అనమాట. అది పథకం పేరు జగనన్న ఇల్లు, ఇదైతే అందరికీ ఇల్లు, ఆ పథకాన్ని అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. జగనన్న గారు ఇచ్చినటువంటి ఏవైతే యొక్క స్థలాలు ఉన్నాయో అందులో ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి కూడా ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అయితే చేయబోతుంది. సో ఈ 4 పథకాలు ఈ ఫిబ్రవరిలో వస్తాయి. ఉగాదికి ఏమో ఉచిత బస్సు, జూన్ నాటికి ఏమో తల్లికి వందనం, ఇవన్నీ రావడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికి ఈ నెలలో ఈ 4 పథకాలు మాత్రమే ప్రకటించడం జరిగింది. సో ఖచ్చితంగా మీకు లిస్ట్ కావాల్సి వచ్చినప్పుడు నేను మా లిస్ట్ విడుదల చేసినప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.